Hello everyone, welcome to the video series on R R B Pharmacist Exam preparation. ఈ వీడియోలో ఈ ఉన్న థర్టీ డేస్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. See, everyone will have their own strategy. నాకు తెలిసిన ఇన్పుట్స్ ఇస్తాను, మీకు యూజ్ అయ్యేవి తీసుకొని ఫాలో అవ్వండి. See, first and foremost thing, మనకి ఎగ్జామ్ డేట్ కన్ఫర్మ్ అయింది, April twenty eighth to thirtieth. ఎగ్జాక్ట్గా ఒక వన్ మంత్ టైం ఉంది. అయితే ఈ వన్ మంత్లో మనం చదవాల్సిన టాపిక్స్ ఏంటో ఒక క్లియర్ కట్ ఐడియా ఉండాలి. ర్యాండమ్గా సిలబస్ పట్టుకొని ఏదో ఒకటి చదువుతానంటే మనకు ఒక టార్గెట్ లేకపోతే ప్రాపర్గా వర్క్ చేయలేం, టైం యూటిలైజ్ చేయలేం. సో ఫస్ట్ థింగ్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే చదవాల్సిన టాపిక్స్ అని లిస్ట్ అవుట్ చేసుకోండి. ఒక వైట్ పేపర్ తీసుకొని జనరల్ నాన్ ఫార్మా సబ్జెక్ట్స్ ఏ టాపిక్స్ కవర్ చేయాలి, ఫార్మా టాపిక్స్ ఏ ఏవి కవర్ చేయాలో రాసుకోవాలి, కంటిన్యూస్గా రాసుకోవాలి. ఎందుకంటే సి మనం చదివిన ప్రతిసారి ఒక మెజర్ ఉండాలి. అంటే ఈ టాపిక్ చదివాను అని టిక్ చేసుకుంటూ వెళ్తే ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. సెకండ్ థింగ్, ఒక ప్రాపర్ గోల్ ఉండాలి. ఏ ఏ ఏ ఏ టాపిక్స్ కవర్ చేయాలనే ప్రాపర్ ప్లానింగ్ లేకపోతే ఏం చేయలేం. ఫైనలీ ఏది చదవకుండా అయిపోతుంది, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండిపోతాం. సో ఫస్ట్ ఆ టాపిక్స్ అన్నీ లిస్ట్ అవుట్ చేయండి. నేను ఒక లాస్ట్ టూ వీడియోస్లో ఫార్మసీలో ఇంపార్టెంట్ టాపిక్స్, నాన్ ఫార్మా సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ లిస్ట్ అవుట్ చేశాను. మీకు తెలిసినవి ఉంటే యాడ్ చేయండి. మొత్తం టూ లిస్టులు చేయండి, నాన్ ఫార్మసీ ఏంటి, ఫార్మసీ ఏంటి, తీసుకెళ్ళి ఎక్కడో దగ్గర పేస్ట్ చేయండి. సో ఈ థర్టీ డేస్లో మనం చేయాల్సింది ఏంటంటే ఈ టాపిక్స్ అన్నిటినీ ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాలి, వాటి మీద ఒక ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ రావాలి. So first thing is topics, topic selection. Second one time. See, ఈ వన్ మంత్ టైంలో చాలామంది నాకు తెలిసి జాబ్స్ చేస్తూ ఉంటారు. టైంని మేనేజ్ చేసుకోవాలి. నా నాతో కొంతమంది చెప్పింది ఏంటంటే లాస్ట్ వన్ వీక్ లీవ్ పెడతామని. అది సరిపోదు. లాస్ట్ వన్ వీక్ హడావుడి అయిపోద్ది, మీరు ప్రాపర్గా చేయలేరు. సి, ప్రైవేట్ జాబ్స్ ఎప్పుడైనా చేయొచ్చు, ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ అయినా తెచ్చుకోగలుగుతాం. గవర్నమెంట్ జాబ్స్ అలా కాదు. Last time six years back two thousand నైన్టీన్లో నోటిఫికేషన్ పడింది ఆర్ఆర్బి, మళ్ళీ ఇప్పుడు పడింది. Second thing, age relaxation first time ఇచ్చారు, ప్రతిసారి రాదు. సో మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ రావు కాబట్టి మీకు వీలైతే టేక్ ఎ లీవ్, కంప్లీట్గా లీవ్ తీసుకొని, అంటే టైం is important. మీరు ఎంత టైం పెట్టగలుగుతారు ఈ థర్టీ డేస్లో డిసైడ్ చేసుకోండి. థర్డ్ వన్, టాపిక్స్ అయింది, టైం అయింది. Most important thing is preparation of notes. మీరు ఏం చదివినా take a pen, paper, write it down. ప్రాపర్గా ఒక బుక్ పెట్టుకొని అందులో నోట్ చేసుకుంటూ వెళ్ళాలి. నోట్స్ రాయడానికి టైం పడుతుంది, కానీ మీరు రాసిన నోట్సే మీకు రివిజన్కి యూజ్ అవుతుంది. మీరు ఎంత చదివినా రివైజ్ చేయకపోతే యూజ్ ఉండదు. రివైజ్ చేయాలంటే మీకు ప్రాపర్గా ఒక నోట్స్ ఉండాలి. నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే you need to have your own notes. ఎవరో ఇచ్చిన నోట్స్ చదువుతాను అలా కుదరదు, మీ నోట్స్ మీరు ప్రిపేర్ చేసుకోండి ప్రాపర్గా. So three things, topics first list out చేసుకోండి. టైం మీరు ఎంత ఇవ్వగలరో డిసైడ్ చేసుకోండి. మీరు జాబ్ చేస్తున్నారా లేదా, ఏ టైం పెట్టగలరు, లీవ్ పెట్టాలి, ఇదంతా డిసైడ్ చేసుకోండి. Third one is notes preparation. నా ఇది అయిన తర్వాత let us think about how to you utilize this thirty days. See, thirty డేస్ని I would suggest make it into three parts.
Twenty days for preparation, five days for revision, five days for practice. Repeat చేస్తున్నాను, twenty days complete preparation, five days revision, five days practice. Now let us come to the first one. ఈ ట్వంటీ డేస్ ప్రిపరేషన్లో ఏం చేయాలంటే, మీకు ఫస్ట్ చెప్పాను కదా టాపిక్స్ అన్నీ రాసుకోండి అని. ఇమాజిన్ మీకు రెండు నాన్ ఫార్మా ఫార్మా కలిపి సిక్స్టీ టాపిక్స్ వచ్చాయనుకోండి. మీకున్న టైం ఎంత? ట్వంటీ డేస్ ఉంది. అంటే డేకి ఎన్ని? త్రీ టాపిక్స్ చదవాలి. సో మెంటలీ మీరు పెట్టుకోవాల్సిన గోల్ ఏంటంటే ఎవ్రీ డే త్రీ టాపిక్స్ చదవాలి. నైట్ పడుకునే ముందు ఆ టాపిక్స్ని టిక్ చేయాలి, సో that me confidence పెరుగుద్ది. ఓకే, ఈరోజు ఈ టాపిక్ చదివాను అనే ఒక కాన్ఫిడెన్స్, సాటిస్ఫాక్షన్తో పడుకోవాలి. నా ఏం చదవాలి, ఎలా చదవాలి అంటే, నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మీకు ఇష్టమైన ఫేవరెట్ సబ్జెక్ట్తో స్టార్ట్ చేయండి ఫస్ట్. ఎందుకు అంటే మీరు మీ ఇష్టమైన సబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తే మీ బ్రెయిన్ కానీ బాడీ కానీ కోఆపరేట్ చేస్తుంది, మీరు చదివే మూడ్లోకి వెళ్తారు. సో నేను చదివేటప్పుడు ఎప్పుడు నాకు కెమిస్ట్రీ ఇష్టం కాబట్టి కెమిస్ట్రీతో స్టార్ట్ చేసేవాడిని. So it will it will get you into that reading mode. So స్టార్టింగ్లో చాలా గ్యాప్ వచ్చి చదవడం, లేదా చాలా రోజుల తర్వాత చదవడం జరి చాలా రోజుల తర్వాత చదవడం జరగాలి అంటే కొంచెం కాన్సన్ట్రేషన్ రావాలి, ఫోకస్ రావాలి. అలాంటప్పుడు మనకు తెలియని టఫ్ టాపిక్ తీసుకుంటే మైండ్ కోఆపరేట్ చేయదు. మీకు తెలిసిన ఇష్టమైన టాపిక్తోనే స్టార్ట్ చేయండి, first thing. <clears throat> Second one, so డేకి ఇమాజిన్ మీకు సిక్స్టీ టాపిక్స్ ఉన్నాయి, ట్వంటీ డేస్లో ఫినిష్ చేయాలి, త్రీ టాపిక్స్ చదవాలంటే నా సజెషన్ ఏమంటే త్రీ డిఫరెంట్ టాపిక్స్ తీసుకోండి. అంటే ఫార్మకాలజీ నుంచి ఒకటి, ఫార్మస్యూటిక్స్ నుంచి ఒక టాపిక్, ఒక టాపిక్ జనరల్ పేపర్. ఎందుకు అంటే సి కేజీ టు పీజీ మన ఎడ్యుకేషన్ ఎలా ఉందో చూడండి. స్కూలింగ్లో కానీ కాలేజెస్లో కానీ ప్రతిరోజు పీరియడ్స్ ఉంటాయి, ఒక పీరియడ్ తర్వాత ఒక పీరియడ్ అలా చదువుతాం మనం. ఎందుకు అంటే ఒకే సబ్జెక్ట్ని కంటిన్యూస్గా చదవాలంటే బ్రెయిన్ కెనాట్ ఫోకస్, అంత అటెన్షన్ ఉండదు. అందుకనే మన ఎడ్యుకేషన్ సిస్టంలో పీరియడ్స్ క్రియేట్ చేశారు, ఒక సబ్జెక్ట్ ఇంకొక సబ్జెక్ట్ అట్లా. అలానే మనం కూడా ఒక రోజులో డిఫరెంట్ టాపిక్స్ చదువుతూ ఉంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. ఒకే టాపిక్ అంటే మనకు బోర్ కొడుతూ ఉంటుంది. మీరు ఏ టాపిక్ చదువుతున్నా మళ్ళీ చెప్తున్నాను, notes is a must thing, రాసుకోవాలి. సెకండ్ థింగ్, సి నోట్స్ రాసుకున్న తర్వాత దాన్ని ఎలా రివైజ్ చేయాలంటే మీరు ఒక టాపిక్ చదువుతారు, నోట్స్ రాసుకుంటారు, టేక్ ఏ బ్రేక్. సి నా సజెషన్ ఫార్టీ మినిట్స్ కన్నా ఎక్కువ ఒకేసారి కూర్చొని చదవద్దు. చదవండి, రాయండి, బ్రేక్ తీసుకోండి, టేక్ ఏ వాక్. నడిచేటప్పుడు బుక్ పెన్ను ఏమీ లేకుండా ఆలోచించండి మీరు ఏం చదివారు. It's a kind of mental revision which is a very good thing. మనం రివిజన్ అంటే ఎంతసేపు బుక్స్ తీసి చదవడం, బుక్స్ తీసి చదువు చదవడం అనుకుంటాం కానీ కాదు. There is something called as mental revision. Book పక్కన పెట్టి మీకు ఎంత గుర్తొస్తే అంత గుర్తెచ్చుకోండి, that is enough. ఇది ప్రతి టాపిక్కి ఎవ్రీడే మీరు చేయాల్సిన పని. Now coming to the subject, subjects prepare అయ్యేటప్పుడు సి మనకున్న ఈ ట్వంటీ డేస్లో ఓవరాల్గా అన్ని సబ్జెక్ట్స్ ఇండెప్త్ చదవడం అవ్వదు. మీరేంటంటే బర్డ్స్ వ్యూ అంటారు. ఒక పక్షి ఒక నగరం మీద నుంచి వెళ్తే ఆ నగరం మొత్తం ఎలా కనిపిస్తుందో దాన్ని బర్డ్స్ వ్యూ అంటారు. అలా మనకు సబ్జెక్ట్ మీద ఒక ఒక బర్డ్ వ్యూ రావాలి. అంటే ఇప్పుడు ఇమాజిన్ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ చదవాలి. అగైన్ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటే ఫార్మకాలజీ, ఎలీట్ సబ్జెక్ట్స్ అన్ని, అనాటమీ, ఫిజియాలజీ, ప్యాథోఫిజియాలజీ, ఫార్మకాలజీ ఇవన్నీ కంబైన్ చేసి చదవాలి. సో సెంట్రల్ నర్వస్ సిస్టంలో ఫస్ట్ బ్రెయిన్, స్పైనల్ కార్డ్ ఉంటుంది. బ్రెయిన్లో మేజర్గా ఇంపార్టెంట్ పార్ట్స్ ఏంటి? ఫోర్ పార్ట్స్ ఉన్నాయి, రైట్? ఫోర్ పార్ట్స్ ఏంటి? బ్రెయిన్ స్టెమ్, సెరిబెల్లం, డయన్సెఫలాన్, అందులోనే తలామస్, హైపోథలామస్ ఇవన్నీ వస్తాయి, అండ్ then cerebral cortex. ఇవి ఫోర్ పార్ట్స్. ఇండివిజువల్ పార్ట్స్ చేసే ఫంక్షన్ ఏంటి ఇది తెలుసుకోవాలి. సో అనాటమీ, ఫిజియాలజీ కవర్ చేస్తున్నారు. And then C N S related diseases ఏంటి, లేదా దాని మీద యూస్ చేసే డ్రగ్స్ ఏంటి, కేటగిరీస్. జనరల్ అనస్థెటిక్స్ ఉన్నాయి, సెడేటివ్ హిప్నోటిక్స్ ఉన్నాయి, యాంటీ కన్వల్సెంట్స్ ఉన్నాయి, యాంటీ పార్కిన్సన్ డిసీజెస్ ఉన్నాయి, and then సైకోసిస్, depression, anxiety, narcotic analgesics, అవి కూడా బ్రెయిన్ మీద పనిచేస్తాయి కాబట్టి. సో ఇవన్నీ సిఎన్ఎస్లో వచ్చే డ్రగ్స్, వచ్చే డిసీజెస్. క్లాసిఫికేషన్ ఏంటి, డ్రగ్స్ ఏం చదవాలి, ఎలా చదవాలి, ఇవన్నీ అంటే చూడండి అనాటమీతో స్టార్ట్ చేశారు, పార్ట్స్ ఏంటి, ఫిజియాలజీ ఫంక్షన్స్ ఏంటి, and then diseases pathophysiology, and then drugs classification ఏంటి, ఏంటిది ఫార్మకాలజీ. కెమిస్ట్రీ కూడా వెళ్ళిపోవచ్చు. ఏం చేయాలంటే జనరల్ అనస్థెటిక్స్ తీసుకున్నారు, జనరల్ అనస్థెటిక్స్లో వచ్చే డ్రగ్స్ ఏంటి, కిటమైన్ ఉంది, ప్రోపోఫాల్ ఉన్నాయి. సో కిటమైన్ లాంటివి ఇప్పుడు కెమిస్ట్రీ స్ట్రక్చర్స్ చదివేటప్పుడు మాత్రం అందరూ కూడా పీసీఐ ప్రపోజ్ చేసిన diploma in pharmacy subject syllabus తీసుకోండి. అందులో కెమిస్ట్రీలో స్పెసిఫిక్గా కొన్ని డ్రగ్స్ స్ట్రక్చర్స్ నేర్చుకోమని స్టార్ మార్క్ ఇచ్చారు, అవి స్ట్రక్చర్స్ అనలైజ్ చేయండి. కిటమైన్ ఉంది, అండర్స్టాండ్ that word, దాన్ని dissociative anaesthetic, I'm sorry dissociative anaesthetic అంటారు. కీట్ అమైన్, కీటోన్ గ్రూప్ ఉంది, అమైన్ ఉంది, అందుకు కీటమైన్ అనే పేరు వచ్చింది. ఇలా బ్రీఫ్గా గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో మొత్తం anatomy, physiology, pathophysiology, pharmacology, chemistry అన్నీ కవర్ చేస్తారు. బర్డ్స్ వ్యూ అంటే ఇది. సో ఒక్కసారి ఆ వ్యూ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ మెంటల్గా రివైజ్ చేసుకుంటే it will be there for ever. So ఇలా సబ్జెక్ట్స్ చదవండి. సబ్జెక్ట్స్ని అగైన్ ఒకే రోజు మల్టిపుల్ సబ్జెక్ట్స్ చదివేటట్టు చూడండి. అగైన్ ఈ ట్వంటీ డేస్ ప్రిపరేషన్లో ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి రివిజన్ చేయాలి. ఈ ఫైవ్ డేస్ రివిజన్ ఎలా అంటే బుక్ తీసుకొని లాస్ట్ ఫైవ్ డేస్ నేను ఏం చదివాను, నేను రాసిన నోట్స్ అంతా ఏంటో ఒకసారి రివైజ్ చేయండి. అలా వెళ్ళండి. గోల్ ఏంటంటే ఎవ్రీడే మీరు అనుకున్న టాపిక్స్ ఫినిష్ చేయాలి. సి అప్పుడప్పుడు we are all human beings, కొన్ని రోజులు మనకు చదివే ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. Don't be harsh on yourself. అయ్యో నేను చదవలేదు, అయ్యో నేను చదవలేదు అని బాధపడకుండా this is fine. ఒకసారి కొన్నిసార్లు ఇలా జరుగుద్ది, కానీ టూ మెనీ డేస్ అలా జరగకూడదు. ఒకసారి లేదంటే take a break, again come back, be with your books. Motivate చేసుకోవాలంటే ఎలా ఆలోచించాలంటే జాబ్ వచ్చిన తర్వాత మిమ్మల్ని సొసైటీ కానీ ఫ్యామిలీ కానీ ఎలా చూస్తుంది, రాకపోతే ఎలా ఉంటుంది పరిస్థితి, రెండు కంపేర్ చేసుకుంటే ఆటోమేటిక్గా మోటివేషన్ వస్తుంది. సో ఇలాగ మీరు అనుకున్న టాపిక్స్ అన్ని ట్వంటీ డేస్లో ఫినిష్ చేయాలి. ఇది ప్రిపరేషన్ ఫేజ్. Next revise. ఈ రివిజన్ అప్పుడు మీ నోట్బుక్ పట్టుకొని కంప్లీట్గా ఫైవ్ డేస్ మీరు ట్వంటీ డేస్ చదివింది రివైజ్ చేయాలి. రిమెంబర్, మీరు ఎంత చదివినా రివిజన్ చేయకపోతే there is no use, there is no use. Again revise చేసేటప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీరు పర్ఫెక్ట్ రివిజన్ అని చూడకండి, మీరు చదివింది రివైజ్ చేయండి, గుర్తుందా లేదా గుర్తుందా లేదా. మన ఎగ్జామ్ ఏంటి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. అంటే మీ క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంటుంది. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా మీరు మెమరైజ్ చేసి రీప్రొడ్యూస్ చేయాలని ఎక్స్పెక్ట్ చేయరు. అందుకే ఫిలింగ్ the blanks ఉండవు మనకి, మల్టిపుల్ చాయిస్ ఇస్తారు. సో ఆన్సర్ని ఐడెంటిఫై చేయగలగాలి.
సో ఆ రేంజ్కి వెళ్తే చాలు. Last five days is for practice. Practice అంటే స్టాండర్డ్ క్వశ్చన్స్ తీసుకోండి. ప్రీవియస్ ఆర్ఆర్బీ పేపర్లు లేదా ప్రీవియస్ ఈఎస్ఐసి పేపర్లు, ఏదైనా ఒక ఒక competitive exam paper is a standard one, దాన్ని తీసుకొని అనలైజ్ చేయండి. ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా మీకు రాని వస్తే don't get panicked. నేర్చుకుందాం నేర్చుకుందాం అనే ఉద్దేశం బ్రెయిన్లో ఉండాలి. Don't get depressed. ఈ థర్టీ డేస్లో the most important thing is your mind management. ఎప్పుడు ఏ క్షణం కూడా డిప్రెస్ అవ్వకూడదు, ప్రోగ్రెసివ్గా వెళ్ళాలి. ఎవ్రీడే టాపిక్స్ కట్ చేస్తున్నప్పుడు మీకు సాటిస్ఫాక్షన్ రావాలి, కాన్ఫిడెన్స్ రావాలి. ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా ఒక క్వశ్చన్ తెలియపోతే తెలుసుకోండి, అయ్యో తెలియదు అయ్యో తెలియదు, నో, స్టాండర్డ్ వే చేసుకోండి. ఏది పడితే అది ఊరికనే ప్రాక్టీస్ చేస్తామంటే అనవసరంగా స్ట్రెస్ అవుతుంది. So last five days practice ఎందుకు చేయాలంటే మీరు ఎగ్జామినేషన్లో నైంటీ మినిట్స్ కూర్చొని ఫోకస్ చేయాలి. సో ప్రాక్టీస్ అంటే మళ్ళీ పెన్ను పేపర్ బుక్ పెట్టుకోకండి, సిస్టమే చేయాలి, క్వశ్చన్స్ చేయాలి, ఫోకస్ చేయడం, సిస్టమ్ని చూడడం, ఇవంతా లాస్ట్ ఫైవ్ డేస్ చేయాల్సింది. So this is what is the plan I would suggest. I hope this is useful. All the best.